Srisailam project దగ్గర పాల సముద్రాన్ని తలపిస్తున్న శ్రీశైల ప్రాజెక్టు దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తండోపతండాలుగా ప్రజలందరూ అక్కడికి వచ్చి చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతున్నామని తెలియజేశారు.
నా పేరు రాజేంద్రబాబు, ఖమ్మం జిల్లా చింతకాని మండలం చింతకాని నుండి వచ్చామండి. ఇక్కడ నుంచి సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరం నుండి రావడం జరిగింది. ఈ డ్యాము గత మూడు సంవత్సరాల నుంచి నిండలేదు. మళ్ళీ ఇప్పుడు నిండి ఇక్కడ గేట్లు తీసి ఇక్కడ కింద గేట్లు తీయడం వల్ల పాల సముద్రం వల్ల లెక్కనే ఉంది. ఇక్కడ ఎంతో ఆహ్లాదకరంగా చాలా సంతృప్తి ఉంది. వీళ్ళు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతా ఉన్నారు. ఇక్కడికి వచ్చి సుమారు టూ అవర్స్ నుంచి ఇక్కడే కదలలేక ఇక్కడే నిల్చొని ఉండటం జరిగింది.
దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి శ్రీశైల ప్రాజెక్టులు తెరుచుకోని సందర్భంగా ప్రస్తుతం మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాలపైన అధిక వర్షపాతం నమోదు కావటంతో శ్రీశైలం ప్రాజెక్టు పది గేట్లు తెరవడంతో అక్కడ పూర్తిగా పాల సముద్రంగా మారిందని పర్యాటకులు తెలియచేస్తూ ఉన్నారు. ఒకరోజు చూద్దామని వచ్చినటువంటి పర్యాటకులు దాదాపుగా నాలుగైదు రోజులు అక్కడే గడిపి వెళ్లాల్సిన పరిస్థితులను కూడా వారు ఎదుర్కొంటున్నారు.
హలో హాయ్ అండి, నా పేరు వెంకటేశ్వర్లు దేశపైన. సాయంత్రం పూట ఆరు ఏడు గంటల టైంలో వచ్చాము ఇక్కడికి. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా బాగుంది. నిన్న సాయంత్రం పూట మేము నైట్ టైంలో వెళ్ళేటప్పుడు చాలా అద్భుతంగా అనిపించింది. అప్పుడైతే సుమారు ఒక ఐదు గేట్లు ఎత్తున్నారు. మళ్ళీ మేము ఈరోజు ఉదయం తిరిగి దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యే క్రమంలో ఎనిమిది గేట్లు ఎత్తున్నారు. అసలు ఇక్కడ లొకేషన్ చూస్తుంటే మళ్ళీ మా ఊరు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు, అంత చక్కగా ఉంది. ఆ వాటర్ పోస్తుంటే మంచిగా పాల వలె తెల్లగా పాలు పొంగినట్టుగా ఒక అద్భుతంగా అనిపిస్తుంది మాకు. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన లొకేషను.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్ర ప్రజలు కూడా వచ్చి ఈ పాల సముద్రాన్ని చూస్తూ తనివి తీరా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు.
మాది ఖమ్మం జిల్లా అండి, చింతకాని. చింతకాని నుంచి నిన్న మేము ఉదయం బయలుదేరి సాయంత్రం ఐదున్నర ఆరింటికల్లా ఇక్కడికి శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చినాం. మేము నిన్న సాయంత్రం చూసినప్పుడే పాలు పొంగినట్టుగా అనిపిస్తుంది ప్రాజెక్టు. అక్కడ నుంచి ఈ నైట్ అంతా ఇక్కడే ఉన్నాం. ఈరోజు కూడా ఈ సాయంత్రం దాకా ఇక్కడనే గడిపి ప్రాజెక్టు చూస్తే మాకు ఇంకా ఒక గంట రెండు గంటలు లేటుగా పోదామనిపించి ఆగినాం. ఈ సాయంత్రం దాకా ఇక్కడే పట్టింది. సాయంత్రం బయలుదేరి ఇంటికి వెళ్తాం. చాలా బాగుంది. మనకి అన్ని ప్రాజెక్టులు నిండిని, దీనివల్ల సాగర్కి కూడా వాటర్ వచ్చి అన్ని పంటలు మంచిగా పండుతాయని సంతోషంగా ఉంది, బాగుంది.